Hi guys, welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయ్యేదాకా ఉంచి ఆనియన్ వేసుకుందాం.
ఆనియన్.
ఆయిల్ అయితే హీట్ అయింది. ఆనియన్ వేసుకుందాం.
కొత్తిమీర.
ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక 4 మిర్చి కట్ చేసుకొని వేసుకుందాం. మిర్చి ఆనియన్ కొంచెం మగ్గనిద్దాం. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకుందాం. చికెన్ అయితే కొద్దిసేపు మగ్గనిద్దాం. చికెన్ అయితే సగం మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాం. ఈ అల్లం అయితే మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత పసుపు అన్నీ వేసుకొని టమాటా ముక్కలు, కారం, పసుపు అన్నీ మగ్గేదాకా మగ్గనిద్దాం.
టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి. గ్రేవీ కోసం ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఈ వాటర్ అంతా ఉడికి దగ్గర అయ్యాక మసాలా వేసుకుందాం. కొత్తిమీర మసాలా వేసుకుందాం. కర్రీ అయితే ఉడికి దగ్గర అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం. మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలా కొద్దిసేపు మగ్గేంత వరకు ఉంచుకుందాం. మసాలా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఈ కొత్తిమీర కొద్దిసేపు మగ్గనిద్దాం. ఈ కొత్తిమీర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం చూసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.